రండి. సుస్వాగతం తెలియజేసి మనం ప్రారంభించుకుంటూ ఉన్నాం ప్రకాశం జిల్లాలో.
నేను చేస్తానని, మన స్వాతంత్ర సమరయోధులు గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి నేను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్. Thank you.
మనము డిస్ట్రిక్ట్ ప్రకాశం జిల్లాలో హర్ఘర్ తిరంగా క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు ఆ, తిరంగా యాత్ర చేస్తున్నాము. సో ఆమ్, ప్రకాశం డిస్ట్రిక్ట్ ప్రజల అందరికీ కూడా సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నది. డెబ్ డెబ్బై ఎనిమిదవ సంవత్సర శుభాకాంక్షలు మాగుంట కుటుంబం తరఫున నేను ప్రత్యేకంగా కూడా తెలుపుతూ, హర్ ఘర్ తిరంగా ప్రతి ఒక్క ఇంటిపైన కూడా జెండా ఆవిష్కరణ కార్యక్రమం కూడా జరుపుకోవాలని ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సూచనల మేరకు ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో, కలెక్టర్ సెక్రటేరియట్లో కలెక్టర్ గారి ఆధ్వర్యాన చాలా చక్కటి ర్యాలీ కూడా జరగబోతున్నది. ఈ ర్యాలీలో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి మన పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్కి అక్కడ కూడా అందరూ వచ్చి అది స్టేట్ డిస్టిక్ కార్యక్రమం అక్కడ జరగబోతుంది. కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవానికి అహర్నిశలు కూడా కష్టపడి అసూలు బాసిన మహానుభావులందరూ కూడా కష్టపడిన రోజది. ఈ ఫలితం అనేది ఈరోజు లభించింది. ఇంకా మనం చూడవలసింది రెండు వేల నలభై ఏడవ సంవత్సరంలో వంద సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అనేది ఘనంగా మనం జరుపుకునే దానికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, ఆయుస్సు అందరూ కూడా ఇష్ట ఐశ్వర్యాలు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలని మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా అందరికి కూడా మరొకసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాం.